ముందుగా మిక్సీ జార్లో ఆరు ఉల్లిపాయలు ఇలా పెద్ద ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. తర్వాత నాలుగు టమాటాలను ఇలా పెద్ద ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక చిన్న అల్లం ముక్క, ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని మూత పెట్టి బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని కడాయిలో రెండు గరిటెలు నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ, టమాటో, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకొని మరో రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒకటిన్నర స్పూన్ కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని మరొక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా శుభ్రం చేసుకున్న చేప ముక్కలు వేసుకోవాలి. చేప ముక్కలు వేసుకొని చేప ముక్కలను రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో తగినంత చింతపండు రసం, అలాగే కొద్దిగా కరివేపాకు, అలాగే ఒక ఐదు పొడుగ్గా తరుక్కున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక పదిహేను నిమిషాల పాటు పులుసును మరగనివ్వాలి. చేపల పులుసు ఎంత మరిగితే అంత టేస్ట్ గా ఉంటుంది. పులుసు మరిగాక చేపల్ని గరిటతో కలపకూడదు, ఇలా దాక పట్టుకొని కలపాలి. చేపల పులుసు ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని న్యూ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు నేను మీ Devi, signing off. Bye bye.